Nara Lokesh mister cool politician అని అందరి చేత అనిపించుకుంటున్నారు. ఎట్లాగూ అంటే తాజాగా ఈ భాష వివాదం వస్తుంది కదా, తెలంగాణలో వచ్చింది, తమిళనాడులో వచ్చింది, మహారాష్ట్రలో వచ్చింది, ఇదే తెలంగాణ కాదు తమిళనాడు వచ్చింది. అక్కడ స్టాలిన్ వాళ్ళు కావాలని రేపుతున్నారు. యాక్చువల్గా మోడీ వ్యతిరేక శక్తులు భాషని ఒక అస్త్రంగా చేసి ప్రజల మధ్య విభజన, హిందువుల మధ్య విభజనకి అదొక అస్త్రంగా ఎంచుకుంటున్నారు. దాన్ని నారా లోకేష్ ఒక స్ట్రాటజిక్గా మలిచారు. దాంట్లో ఏ ఎవరి పక్షాన ఉండకుండా తెలివిగా ఆయన ఒక పదం వాడారు. ఏ భాష అయినా మాట్లాడుకోండి, ఏ బట్టలైనా వేసుకోండి, ఏ ఆహారమైనా తినండి, అదే సందర్భంలో అవన్నీ ఎవరిష్టం వాళ్ళది, ఎవరి సంస్కృతి వాళ్ళది, మేము వాటన్నిటి గౌరవిస్తాం, అన్ని సంస్కృతులు గౌరవిస్తాం, మా రాష్ట్రానికి రండి, మా రాష్ట్ర నిర్మాణంలో పాలు పంచుకోండి, మా రాష్ట్ర నిర్మాణంలో భాగస్వాములు కండి, కమ్ బిల్డ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అంటూ ఆయన ఇచ్చినటువంటి ఈ పిలుపు సోషల్ మీడియాలో ఒక్క ఎత్తున ట్రెండింగ్గా మారింది, వైరల్ అవుతోంది. ఇలాంటి అందుకనే జాతీయ వ్యవస్థలు కూడా మిస్టర్ కూల్ అంటూ తనని ప్రొజెక్ట్ చేస్తున్నాయి.